మాకు ఈరోజు నిన్నట తీర్పు చాలా సంతోషంగా ఉండే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు. ఎందుకంటే సుదీర్ఘమైన mrps తొంభై నాలుగులో పేరు mrps అనే పేరుతో దండార ఉద్యమం జన్మించింది. అది ఆ రోజు మంటి కృష్ణమాదిగ గారు అలుపెరగని పోరాటం చేసినారు. ఎందుకంటే ఏబిసిడి వర్గీకరణ, ఆ ఏబిసిడి వర్గీకరణ సుదీర్ఘమైన పోరాటం ఏమి ముప్పై సంవత్సరాలు ఇప్పటికే తొంభై నాలుగు నుంచి ఇరవై నాలుగుకి ఎంతమంది ప్రాణాలు మాది విద్యార్థులు కావచ్చు, మాది బిడ్డలు కావచ్చు, ఎంతమంది ప్రాణత్యాగాలు చేసుకున్నారో ఈరోజు అది గుర్తించి నారా చంద్రబాబు నాయుడు గారు మాదిగలు ఏదైతే ఎం ఏబిసిడి వర్గీకరణ అడుగుతున్నారో అది న్యాయమైన కోరిక అని చెప్పేసి ఆ రోజు రెండు వేలలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు ఏబిసిడి వర్గీకరణ చేసినాడు. నరేంద్ర మోడీ గారు ఆ రోజు చెప్పినాడు, కృష్ణ పెద్దన్న మాదిరి మీకు మేము అండగా ఉంటాం, ఖచ్చితంగా ఖచ్చితంగా ఏబిసిడి వర్గీకరణ మీకు న్యాయం చేస్తామని చెప్పినాడు. ఆ మాట కట్టబడి తీర్పుని మాకి మాదిగలకి నిజమైన న్యాయమైన కోరికే వాళ్ళది అనేసి మాకి అనుకూలంగా తీర్పు వచ్చినది. mrps కృష్ణమాదిగ గారు మాకు మరో అంబేద్కర్ ఉన్నట్టు ఆయన కృష్ణ.
భారతదేశం అత్యున్నత న్యాయస్థానం అంటే సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ కోసం ఒక సంచలనమైన తీర్పు ఇచ్చింది. ఈ తీర్పు మా ఎస్సీ ఉపకులాల కోసము మా మందకృష్ణ మాదిగ గారు ముప్పై సంవత్సరాల నుండి అలపని అలపరిగని పోరాటం చేస్తున్నారు. ఎస్సీల్లోని ఏబీసీలు కావాలనేది, ఈ ఏబీసీల కోసము ముప్పై సంవత్సరాల వంటి పోరాటం చేసిన వంటి నా సో మాదిగ సోదరులందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ వర్గీకరణ కోసం అతను మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాకెంతో తోడ్పాటు చేసి తొందరలోనే పార్ మన అసెంబ్లీలో ఈ వర్గీకరణ, ఏబీసీ వర్గీకరణ జరుగుతుందని ఆశిస్తున్నాము.
ఎస్సీ రిజర్వేషన్ నిన్నటి దినం సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ని అందరికీ తెలిసిన విషయమే. తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక చిన్న విజ్ఞప్తి ఏంటంటే, మీరు అతి త్వరలో ఎన్నో రకాల ఉద్యోగాల్లో నోటిఫికేషన్ ఇవ్వబోతున్నారు. ఈ నోటిఫికేషన్లో ఖచ్చితంగా ఈ యొక్క రిజర్వేషన్ని దృష్టిలో ఉంచుకొని ఎస్సీ వర్గీకరణలో ఏవైతే కులాలు ఉపకులాలు ఉన్నాయో ఎస్సీ, మాల, మాదిగ, అదేవిధంగా రెల్లి, ఈ కులాలకి అనుకూలంగా రిజర్వేషన్ అమలు చేసిన తర్వాతనే ఈ ఉద్యోగాల్ని భర్తీ చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి అయిన శ్రీ పవన్ కళ్యాణ్ గారికి చిన్న విజ్ఞప్తి. రానున్న రోజుల్లో మీరు ఆంధ్రప్రదేశ్లో ఎన్నో రకాలటువంటి ప్రభుత్వ నోటిఫికేషన్లు విడుదల చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్లు విడుదల చేస్తున్న నేపథ్యంలో ఎస్సీ ఉపకులాలైనటువంటి ఏబిసిడి వర్గీకరణ చేసి అసెంబ్లీలో తీర్మానం చేసి ఈ యొక్క సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును అమలు పరిచితే ఎంతో మంది ఇటువంటి మాదిగ సోదరులకి, మాదిగ బిడ్డలకి, మాదిగ కుటుంబాలకి మేలు చేసిన వారు అవుతారు.
సుప్రీంకోర్టు mrps వర్గీకరణ చేసుకోవచ్చు అని చెప్పేసి మంచి డైరెక్షన్ ఇచ్చింది. ఆ డైరెక్షన్కి ప్రధానంగా మందకృష్ణ మాదిగ గారు ఉమ్మడి రాష్ట్రంలో అంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో ఉద్యమం స్టార్ట్ చేస్తే ఈ ఉద్యమం సరైంది అని చెప్పేసి అప్పటి తెలుగుదేశం గవర్నమెంట్ పంతొమ్మిది వందల తొంభై ఏళ్ళు ఒక రామచంద్రరాజు కమిషన్ ఏర్పాటు చేసింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వర్గీకరణ చేపట్టినారు. కృష్ణ మాదిగ గారు అలుపెరిగిన పోరాటం చేసి ఈ విజయానికి ఎంతో కృషి చేసినాడు. ఈ కృషిలో భాగంగానే ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకున్నారు, ఎంతోమంది బలిదానాలు అయినారు. వాళ్ళందరికీ ఈ తీర్పు అనేది ఒక వాళ్ళకి అంకితం కావాలని చెప్పేసి ఈ సభాముఖం కోరుకుంటున్నాను.
నిన్న జరిగినటువంటి తీర్పులో భాగంగా సోమందేపల్లి mrps మండల శాఖ ద్వారా మేము చాలా సంతోషిస్తున్నాం. ఎందుకంటే మాన్యశ్రీ మందకృష్ణ గారు ముప్పై సంవత్సరాల మంటి అలుపేరుగాని పోరాటం చేసి ఈరోజు ఆయన ఒక మహోన్నతుడుగా మాకు ఆదర్శంగా నిలిచాడు. ఎందుకంటే ఎన్నో ఆటుపోటుల్లో నిలిచి మాకంతో భరోసా ఇచ్చి మాన్యశ్రీ మందకృష్ణ గారు అలుపేరుగాని పోరాటం చేసి చేయడం జరిగింది. ఆయన ద్వారా ఈరోజు ఏబిసిడి వర్గీకరణ సాధిస్తామనేసి కూడా మేమందరూ కూడా వ్యక్తం చేస్తున్నాము మిత్రులారా. అదేవిధంగా నరేంద్ర మోడీ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కూడా భవిష్యత్తులో మా మాదిగ సోదరులందరికీ కూడా సమన్యాయం చేస్తారనేసి కూడా మేము మనవి చేస్తున్నాం మిత్రులారా.